Sidhu Jonnalagadda హీరోగా బొమ్మరిల్లు భాస్కర్ తెరకెక్కించిన సినిమా జాక్. మొన్న ఏప్రిల్ పదిన విడుదలైన ఈ సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చింది. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల తర్వాత సిద్ధు జొన్నలగడ్డ నటించిన సినిమా కావడంతో ఖచ్చితంగా దీనికి అదిరిపోయే ఓపెనింగ్స్ వస్తాయని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేశాయి. కానీ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ ఈ సినిమాకు దారుణమైన ఓపెనింగ్స్ వచ్చాయి. మొదటి రోజు కనీసం కోటి రూపాయల షేర్ కూడా వసూలు చేయలేదు ఈ సినిమా. నాలుగేళ్ల క్రింద వచ్చిన డీజే టిల్లు మొదటి రోజు నాలుగు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. ఇక రెండేళ్ల క్రింద వచ్చిన టిల్లు స్క్వేర్ ఫస్ట్ డే ఏకంగా ఇరవై రెండు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఈ రెండు సినిమాల ఓపెనింగ్స్ చూసిన తర్వాత జాక్ ఖచ్చితంగా పది కోట్ల ఓపెనింగ్ తీసుకొస్తుందని సిద్ధు కూడా బలంగా నమ్మాడు. కానీ సినిమాకు టాక్ తేడాగా రావడం, టిల్లు స్క్వేర్లో ఉన్నంత ఎంటర్టైన్మెంట్ ఇందులో లేకపోవడంతో సినిమా దారుణంగా బోల్తా కొట్టింది. ఆ రెండు సినిమాలు తీసుకొచ్చిన కలెక్షన్స్ నమ్మి జాక్ సినిమాకు దాదాపు పద్దెనిమిది కోట్ల బిజినెస్ చేశారు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే పంతొమ్మిది కోట్ల షేర్ రావాలి, అంటే నలభై కోట్ల వరకు గ్రాస్ రావాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే కనీసం పది కోట్ల షేర్ అయినా వస్తుందా అనేది అనుమానమే. ఇంకా మాట్లాడితే పది కోట్ల గ్రాస్ రావడం కూడా కష్టమే. ఈ లెక్కన టిల్లు ఫ్రాంచైజీకి ఉన్న క్రేజ్తోనే సిద్ధు జొన్నలగడ్డ గత సినిమాలకు మంచి కలెక్షన్స్ వచ్చాయి అనే విషయం అర్థమవుతోంది. టిల్లు క్యూబ్ తీస్తే మళ్ళీ అదిరిపోయే ఓపెనింగ్స్ రావడం ఖాయం. కానీ సిద్ధు జొన్నలగడ్డ సినిమాకు మాత్రం ఆ రేంజ్ ఓపెనింగ్స్ రావు. ఎందుకంటే అక్కడ ఫ్యాన్స్ ఉన్నది టిల్లు అనే క్యారెక్టర్కు, జొన్నలగడ్డకు కాదు. ఈ విషయం సిద్ధుకు త్వరగానే అర్థం కావాలి, లేదంటే కెరియర్ మరింత దారుణంగా మునిగిపోవడం ఖాయం. ఎందుకంటే ఈయన నెక్స్ట్ సినిమా తెలుసు కదా, ప్యూర్ లవ్ స్టోరీ. నీరజ కోన ఈ సినిమాకు దర్శకురాలు. శ్రీనిధి శెట్టి, రాశి ఖన్నా ఇందులో హీరోయిన్లుగా నటిస్తున్నారు. జాక్ లాంటి మాస్ సినిమాకు ఓపెనింగ్స్ రాలేదంటే తెలుసు కదాకు వస్తాయనుకోవడం అత్యాసే అవుతోంది. తన కెరియర్కు మరో ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు టిల్లు క్యూబ్ ఒక ఆయుధంలా వాడతానని చెప్పాడు సిద్ధు జొన్నలగడ్డ. చూస్తుంటే ఆ టైం వచ్చినట్లే కనిపిస్తోంది. మరోవైపు మనోడితో సినిమాలు చేయడానికి దర్శకులు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. కేవలం హీరోగానే కాకుండా రైటర్గా మారి కథలో వేలు పెట్టి దర్శకులను బాగా డిస్టర్బ్ చేస్తాడు అనే పేరు సిద్ధు మీద ఉంది. తాజాగా విడుదలైన జాక్ సినిమాలో కూడా డైలాగ్స్ విషయంలో పూర్తిగా బొమ్మరిల్లు భాస్కర్ ఈ హీరోకు ఫ్రీడమ్ ఇచ్చేశాడు. అంతేకాదు, ఈ సినిమా షూటింగ్ టైంలో చాలాసార్లు ఇద్దరికి గొడవ అయినట్లు కూడా ప్రచారం జరిగింది. దానిని వాళ్ళిద్దరూ ఏదో నవ్వుతూ హ్యాండిల్ చేశారు. కానీ వాళ్ళు చెబుతున్న ఆన్సర్స్లోనే ఇద్దరి మధ్య గొడవ బాగానే జరిగింది అనే విషయం అర్థమవుతుంది. మరి చూడాలిక సిద్ధు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది.